నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా చాలా ప్రత్యేకమైనది, మన తెలుగింటి ఆడపడుచులందరికీ ఎంతో ఇష్టమైనది, పవిత్రమైనది. అదేనండి మన nallapoosalu. పెళ్లి అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది బంధుమిత్రుల సందడి, పట్టు చీరలు, ఆభరణాలు, ఆప్యాయతలు. ఈ అన్నిటి మధ్య ఒక ప్రత్యేకమైన ఆభరణం ఉంటుంది. అది కేవలం అలంకరణ వస్తువు కాదు, అది మన సంప్రదాయానికి, ఆచారానికి, ఒక మహిళ వైవాహిక జీవితానికి ప్రతీక. అదేనండి మనం ఎంతో పవిత్రంగా భావించే నల్లపూసల గొలుసు. అసలు ఈ nallapoosalu అంటే ఏంటి? వాటి ప్రాముఖ్యత ఏంటి? ఎందుకు మన తెలుగు సంప్రదాయంలో దీనికి అంత గౌరవం? ఈ విషయాలన్నీ ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. మన తెలుగింటి పెళ్లిళ్లలో తాళి కట్టిన వెంటనే వధువు మెడలో వరుడు నల్లపూసల గొలుసు వేయడం చూసే ఉంటారు. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, దీని వెనుక ఎన్నో అర్థాలు, ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. మొదటగా nallapoosalu శుభసూచకం. నలుపు రంగు సాధారణంగా ప్రతికూలతలను సూచిస్తుందని అంటుంటారు. కాని నల్లపూసల విషయంలో మాత్రం అది భిన్నం. నలుపు రంగు చెడు దృష్టిని దూరం చేస్తుందని, దంపతులను అన్ని కీడుల నుండి రక్షిస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా వధువుకు ఎలాంటి దుష్ట శక్తులు తగలకుండా వారి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగాలని ఈ nallapoosalu ధరింపజేస్తారు. రెండవది, nallapoosalu దంపతుల మధ్య ప్రేమకు, బంధానికి ప్రతీక. ఆ పూసలన్నీ ఒక దారంతో కలిపి ఉన్నట్లే భార్యాభర్తలు కూడా ఒకరికొకరు తోడుగా ఒకే తాటిపై నడవాలని, వారి బంధం ఎప్పటికీ విడదీయరానిదని ఈ nallapoosalu సూచిస్తాయి. భార్య ఎల్లప్పుడూ తన భర్త పట్ల అంకితభావంతో ఉండాలని, వారిద్దరి మధ్య అనుబంధం శాశ్వతంగా ఉండాలని కోరుకుంటూ దీన్ని ధరింపజేస్తారు. ఇంకొక నమ్మకం ఏమిటంటే nallapoosalu ధరించడం వల్ల ఆరోగ్యం చేకూరుతుందని. ముఖ్యంగా గర్భవతులు nallapoosalu ధరిస్తే వారికి, వారి బిడ్డకు ఎలాంటి అరిష్టాలు కలగకుండా ఉంటాయని నమ్ముతారు. అలాగే ఇంట్లో ఐశ్వర్యం, సంపద వృద్ధి చెందుతాయని కూడా చెబుతారు. ఇవి కేవలం నమ్మకాలు మాత్రమే కాకుండా వాటి వెనుక తరతరాలుగా వస్తున్న ఆచారాలు, సంప్రదాయాలు ఉన్నాయి. నల్లపూసల గొలుసులో మధ్యలో బంగారు పూసలు లేదా బంగారు లాకెట్లు ఉంటాయి. ఈ బంగారు పూసలు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అంటే nallapoosalu రక్షణకు చిహ్నమైతే బంగారం సంపదకు, శ్రేయస్సుకు చిహ్నం. ఈ రెండు కలిపి ధరించడం వల్ల దంపతులకు రక్షణతో పాటు సంపద, సౌభాగ్యం చేకూరుతాయని నమ్ముతారు. పెళ్లైన స్త్రీకి nallapoosalu కేవలం ఆభరణం కాదు, అది ఆమె సుమంగళి చిహ్నం. పెళ్లైన ప్రతి మహిళ తప్పకుండా nallapoosalu ధరించాలని అంటారు.
ఇది ఆమె వివాహ బంధానికి, ఆమె భర్త ఆయుష్కు సంకేతంగా భావిస్తారు. ఇది ధరించినంతకాలం భర్తకు ఆయుష్షు పెరుగుతుందని, దాంపత్యం కలకాలం నిలుస్తుందని ఒక నమ్మకం. అందుకే చాలామంది మహిళలు దీన్ని ఎప్పటికీ తీయకుండా ధరించే ఉంటారు. కాలంతో పాటు మన అలవాట్లు, ఫ్యాషన్లు మారినా నల్లపూసల పట్ల మనకున్న నమ్మకం, వాటి ప్రాముఖ్యత మారలేదు. ఈ రోజుల్లో కొత్త కొత్త డిజైన్లలో nallapoosalu వస్తున్నాయి. చిన్న లాకెట్లతో, వివిధ రకాల పూసలతో, మోడ్రన్ లుక్తో వస్తున్నా వాటి వెనుక ఉన్న సంప్రదాయం మాత్రం చెక్కుచెదరలేదు. అందుకే ప్రతి తెలుగు ఆడపడుచుకు nallapoosalu కేవలం అలంకరణ వస్తువు కాదు, అది ఆమె అదృష్టానికి, ఐశ్వర్యానికి, ఆమె దాంపత్య బంధానికి గుర్తు. ఇది మన పూర్వీకులు మనకిచ్చిన ఒక గొప్ప ఆచారం, ఒక పవిత్రమైన వారసత్వం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నల్లపూసల ప్రాముఖ్యత గురించి మీ అభిప్రాయాలను, మీ కుటుంబంలో ఉన్న ఆచారాలను కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.